కురుస్తున్న వర్షాలతో కృష్ణా ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో వస్తోంది. కొన్ని ప్రాజెక్టులో భారీగా వరద నీరు చేరుతుండగా కొన్నిటికి మోస్తారు ఇన్ఫ్లో వస్తోంది. సో కృష్ణా ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో ఎలా ఉన్నాయో ఒకసారి మీకు డీటెయిల్గా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో మొదటిగా జూరాల ప్రాజెక్ట్ విషయానికి వద్దాం. సో జూరాల్లో మనకి మాక్సిమం మనం 318.5 మీటర్లు అడుగుడితే సామర్థ్యం ఇక 317.16, చాలా తక్కువ వ్యత్యాసం కనిపిస్తోంది మనకి. దీంతో మనకి 1,00,000 క్యూసెక్కుల వరకు వస్తూ ఉంటే 1,00,749 క్యూసెక్కులు అవుట్ఫ్లో, అంటే అవుట్ఫ్లో కాస్త ఇక్కడ మనకి ఎక్కువగానే కనిపిస్తుంది. Because పైనుంచి వస్తున్న వాటర్ ఎఫెక్ట్ కూడా ఈ అవుట్ఫ్లో పెరగడానికి మనకి ప్రధాన కారణంగా భావించాలి. నెక్స్ట్ ప్రాజెక్ట్ శ్రీశైలం విషయానికి వద్దాం. శ్రీశైలం విషయానికి వస్తే 885 అడుగులు మనకి ఇక్కడ సామర్థ్యం ఉంది. ఇప్పటి వరకు మనకి 890 వరకు 820 వరకు నీటి మట్టానికి మనకు చేరుకుంది. ఇక ఇన్ఫ్లో విషయానికి వస్తే 96,107 క్యూసెక్కులుగా ఉంటే అవుట్ఫ్లో మనకి నిల్, ఎందుకంటే మనకి 820 మాత్రమే ఉంది. ఇంకా 885 అడుగుల దాని సామర్థ్యం ఉంది కాబట్టి ఇంకా అవుట్ఫ్లో చేరేంతగా వాటర్ అక్కడ లేదు. కాబట్టి ప్రస్తుతం నీటి నిల్వ విషయానికి వస్తే మాత్రం ఎన్ని టీఎంసీలు ఉంది? 215 ఉండాలి, బట్ ఇప్పుడు మనకి కేవలం 40 టీఎంసీలు మాత్రమే నీటి నిల్వ ఉంది. సో ఇక్కడ మనకి అవుట్ఫ్లో లేదు. ఇది మనకి శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటి వరకు అందుతున్న అప్డేట్. నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయానికి వద్దాం. సో నెక్స్ట్ మనం సాగర్, నాగార్జున సాగర్ విషయానికి వస్తే మనకి 312 టీఎంసీల వరకు ఇక్కడ మనకి ఉంటుంది. ప్రస్తుతం ప్రాజెక్టులో 122.5 మాత్రమే ఉంది. సో ఇన్ఫ్లో మనకి ఇక్కడ నిల్గా మనకి కనిపిస్తోంది. సో పెద్దగా వాటర్ ఇన్ఫ్లో లేదు. ఇక 9,874 క్యూసెక్కుల అవుట్ఫ్లో కనిపిస్తోంది. ఇంకా మనకి అంటే కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టుల విషయానికి వస్తే గోదావరితో పోల్చుకుంటే మాత్రం ప్రవాహం కావచ్చు, ఆ ఉధృతి కావచ్చు కాస్త తక్కువగానే కనిపిస్తుంది. ఎఫెక్ట్ అంతా మనకి గోదావరి వాటి మీద కనిపిస్తుంది. సో కృష్ణా ప్రాజెక్టులో చివరిదైన ప్రకాశం బ్యారేజ్ లెవెల్ వరకు మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి 12 అడుగుల కాగా వరద ఉధృతికి సంబంధించి మనకు అందుతున్న రిపోర్ట్ అయితే ప్రకాశం బ్యారేజ్ విషయానికి వద్దాం. ఎస్, మనం చూడొచ్చు వరద ఉధృతితో పూర్తి స్థాయి నీటి మట్టం ఉంది. సో అవుట్లో మనకి 11,459 క్యూసెక్లు ఉంది. మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. పరివాహక ప్రాంతాల ప్రజలకు కూడా హెచ్చరికలు జారీ చేశారు. సో ఇక్కడ నుంచి 11,459 క్యూసెక్లుగా మనకి వెళ్తుంది. ఇక గోదావరి విషయానికి వద్దాం. సో మెయిన్ ఎఫెక్ట్ అంతా మనకు కనిపిస్తుంది ఈ వర్షాల్లో గోదావరి. సో గోదావరి వైపు నుంచి మనం ఆ కొస నుంచి ఈ కొస వరకు మాక్సిమం వర్షాలే కనిపిస్తున్నాయి. సో నీటి మట్టం విషయానికి వస్తే చూడండి, మెయిన్ మనకి శ్రీరామ్ సాగర్లో మొదటగా 1091 అడుగుల సామర్థ్యం ఉంటే 1067, ఇక్కడ మనకి వ్యత్యాసం కాస్త ఎక్కువగానే కనిపిస్తోంది. కాబట్టి ఇన్ఫ్లో రిపోర్ట్ అయితే మనకు వస్తుంది 15,000 క్యూసెక్లుగా వస్తుంది. అవుట్ఫ్లో అనేది మనకు ప్రస్తుతానికి లేదు అన్నట్టుగా తెలుస్తోంది. శ్రీరామ్ సాగర్ నుంచి మనం నెక్స్ట్ ప్రాజెక్ట్ వైపుగా వస్తాం. ఇక్కడ మిడ్ మానేర్ విషయానికి వద్దాం. ఎస్, మిడ్ మానేర్ విషయానికి వస్తే 27.5 టీఎంసీలు ఉంది. నీటి నిల్వ అయితే మాత్రం 5.61, ఇన్ఫ్లో 525 క్యూసెక్లు. ఇక్కడ కూడా మనకి అవుట్ఫ్లో నిల్ అనే కనిపిస్తోంది. ఇది మనకి మిడ్ మానేర్. ఇక కిన్నెరసాని విషయానికి వద్దాం.
ఎస్, కిన్నెరసాని విషయానికి వస్తే 407 అడుగుల సామర్థ్యం ఉంది. 402.2 వరకు ప్రస్తుతం నీటి మట్టం అక్కడి వరకు చేరుకుంది. సో ఇన్ఫ్లో అయితే 6,800 క్యూసెక్కులుగా కనిపిస్తోంది. అవుట్ఫ్లో కూడా ఇక్కడ మనకి నిల్లనే తెలుస్తోంది. నెక్స్ట్ మనకి మాట్లాడుకోవాల్సిన భద్రాచలం. భద్రాచలం అయితే 40 అడుగులు. నిన్న మనం 33 అని చూసాం. నిన్న ఈవినింగ్ మనం చూస్తే కనుక 33 అంటే మొదటి ప్రమాద హెచ్చరిక. Because 43 అడుగులకు కనుక చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. కేవలం 3 అడుగుల తేడాతో మాత్రమే మనకు కనిపిస్తోంది. పోలవరం విషయానికి వద్దాం. స్పిల్వే ఎగువ భాగాన ఎంత ఉంది, మొత్తం దిగువ ఎలా ఉంది? 31.8 మీటర్లుగా ఉంది. స్పిల్వే దిగువ అయితే మాత్రం 20.6 మీటర్లుగా ఉంది. Coffer dam, so coffer dam ఎగువ అయితే 30.3 మీటర్లు అయితే కాఫర్ డ్యామ్ దిగువ మనకి 20.15 అంటే నీటి నిల్వ ఎక్కడైతే మనకి డ్రై చేసి మనకి అక్కడ అంటే వాటర్ని తోడి మనకి డ్రై చేస్తారు, కాఫర్ డ్యామ్ కింద మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి సో ఆ ప్రాంతంలో మనకి ఎంతవరకు సామర్థ్యం ఉందనేది కనిపిస్తుంది. సో అవుట్లో అయితే మనకి 8,16,838 క్యూసెక్లుగా మనకు కనిపిస్తుంది. సో నెక్స్ట్ ధవళేశ్వరం విషయానికి వద్దాం. బ్యారేజ్ దగ్గర వరద ఉధృతి మనకు 175 గేట్లు ఎత్తేస్తారు. సో అవుట్లో మనకి 4,96,000 అంటే ఎంతైతే ఇన్ఫ్లో వస్తుందో అదే స్థాయిలో అవుట్ఫ్లో కూడా ఉందని అర్థం. Because inflow కూడా ఇదే స్థాయిలో వస్తుంది కాబట్టి అవుట్ఫ్లో కూడా అదే స్థాయిలో కనిపిస్తుంది. సో ధవళేశ్వరం మిగతావన్నీ కూడా వాగులు వంకలు మొత్తం అవన్నీ కలుపుకున్నా కూడా బ్యారేజ్ అంటే ఇక్కడి నుంచి సముద్రంలో ఒకవేళ కలిస్తే కనుక మ్యాక్సిమం మనకి 4 లక్షలు, ఒకవేళ ఇది కనుక మనం మ్యాక్సిమం కింద తీసుకోవచ్చు ఒకవేళ క్యూసెక్లు ఎంతవరకు వస్తుందనేది చూస్తే. ఇది ఇప్పటి వరకు మనకి ఏపీ అంటే కృష్ణా అండ్ గోదావరి ఈ రెండు ప్రాజెక్టుల నది పరివాహమైన ప్రాజెక్టులపై ఉన్న నీటి నిల్వలకు సంబంధించిన డీటెయిల్స్. ఒక చిన్న